గత తెలుగుదేశం ప్రభుత్వంలో పూర్తయిన టిడ్కో ఇళ్లకు వైసీపీ ప్రభుత్వం రంగులు వేసుకుందని, వాటిని కూడా పేదలకు సరిగ్గా పంపిణీ చేయడం లేదని జనసేన నేత జానీ మాస్టర్ అన్నారు. శనివారం నెల్లూరు నగరంలో జనసేన నేతలు భారీ బైక్ ర్యాలీ తీశారు. టిడ్కో ఇళ్ల వద్ద ఆందోళన చేపట్టారు. పూర్తయిన ఇళ్లను వెంటనే పేదలకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా జానీ మాస్టర్ మాట్లాడుతూ వైసీపీ నేతలు పవన్ కళ్యాణ్ జోలికి వస్తే తాట తీస్తామని హెచ్చరించారు. పట్టణంలో పారిశుద్ధ్యం ఘోరంగా ఉందని, తాగడానికి నీళ్లు కూడా లేవని అన్నారు. టిడ్కో ఇళ్లను స్థానిక ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ సంక్రాంతికి ఇస్తానని, ఆ తర్వాత దసరాకిస్తానని పత్తా లేకుండా పోయారని విమర్శించారు. టిడ్కో ఇళ్లకు వైసీపీ రంగులు వేశారని, అందుకు ఖర్చు చేసిన డబ్బులను పేదలకు ఇచ్చినా బాగుపడేవారని తెలిపారు. ఏపీ వ్యాప్తంగా వైసీపీ నేతలు సిద్ధం ఫ్లెక్సీలు వేసుకుంటున్నారని, వాటికి డబ్బులను ఎక్కడి నుండి ఖర్చు పెడుతున్నారని ప్రశ్నించారు. వైసీపీ నేతల భవనాలు కళకళలాడాలని, పేదలకు మాత్రం ఇళ్లు లేక బాధపడాలా అని నిలదీశారు. జగనన్న ఇళ్లలో భారీ అవినీతి జరిగిందని ఆరోపించారు. అవినీతిపై ప్రశ్నిస్తే దాడులు, అక్రమ కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. జనసేన సైనికులంటేనే ప్రాణాలు పణంగా పెట్టి ముందుకెళ్తారన్నారు. పవన్ కళ్యాణ్ తరపున సామాజిక న్యాయం కోసం తాము పోరాడతామని జానీ మాస్టర్ తెలిపారు.